మనతో పాటు senior journalist, film critic Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం.
నమస్తే.
ఏంటి సినిమాకి ఓవర్సీస్ మార్కెట్ ఏకంగా పదిహేడు రోజులు టోటల్ సేల్స్ అయిపోయినాయి టికెట్స్ అని ప్రచారం జరుగుతుంది.
అవును
పెద్ద ఇది ఇప్పటివరకు రికార్డ్ అనుకుంటా, బహుశా ఈజిప్షియన్ థియేటర్లో స్పెషల్ షో, ప్రీమియర్ షో వేయబోతున్నారు. ఏంటి విశేషాలు?
అవును, ఒక ఇండియన్ ఫిలిం
ఏంటి విశేషాలు?
చేసాలంటే సినిమాకి వచ్చిన బజ్ అలా ఉంది. అంటే కాంబినేషన్ కానీ, ఎందుకంటే అంతకుముందు జనతా గ్యారేజ్ అనేటిది ఒక బ్లాక్ బస్టర్ కాంబినేషన్, వీళ్ళిద్దరి Koratala Siva అండ్ NTR కాంబినేషన్లో.
అవును అవును
తర్వాత ఆచార్య బాగా డిసప్పాయింట్ చేసిన తర్వాత నేపథ్యంలో ఈ చాలా కసి మీద ఉన్నాడు అతను, ఎందుకంటే do or die situation Koratala Siva కి. So he has taken it as a challenge అనేటువంటిది బయట బాగా వినిపిస్తున్నటువంటి మాట. అట్లాగే at the same time combination value, అలాగే Janhvi Kapoor హీరోయిన్గా ఫస్ట్ టైం చేయటం అనేటువంటిది ఒకటి, సైఫ్ అలీ ఖాన్ లాంటి మెయిన్ విలన్ క్యారెక్టర్ చేయటం, ఆ సీ బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ కూడాను సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ విపరీతంగా పెరగడానికి కారణం అయిపోయినాయి. అయితే ఇప్పుడు ఈ కొత్తగా ఈ ఇది this is a very big event అనుకోవచ్చు అనమాట. ఒక ఇండియన్ సినిమాకి వచ్చినటువంటి ఫస్ట్ టైం ఒక ఇండియన్ సినిమా అనేటువంటి the most prestigious dais theatre of Los Angeles. Loss ఏంజల్స్లో most prestigious Egyptian theatre అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైనటువంటి థియేటర్. ఎప్పుడో నైన్టీన్ ట్వంటీ టూలో it was first built.
Okay
Nineteen twenty టూలో నిర్మించబడినటువంటి థియేటర్ అది. ఒక ఈజిప్టియన్ ఆర్కిటెక్చరల్ స్టైల్లో the Charles టాబర్మ్యాన్ అనే అతను దాన్ని నిర్మించాడు అనమాట.
ఓకే
అట్లా నిర్మించిన తర్వాత అక్కడ జరిగినటువంటి ఫిలిం ఈవెంట్స్ అనేటువంటివి కూడా ప్రతి ఫిలిం ఈవెంట్కి కూడా అది ఒక పెద్ద హబ్గా తయారవటం, ఒక వరల్డ్ వైడ్గా ఒక ప్రెస్టీజియస్ డయాస్. కేవలం ఫిలిం ప్రొజెక్షన్సే కాకుండా అక్కడ రకరకాల యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి.
ఓకే
సినిమా అండ్ కల్చర్ సంబంధించినటువంటి ప్రతి ఈవెంట్ కూడాను అక్కడ ఆ థియేటర్లో, అక్కడ కేవలం ప్రొజెక్షన్ థియేటరే కాదు, ఫిలిం థియేటరే కాదు, so many other activities కూడా జరుగుతుంటాయి.
so stage performances కూడా scope
stages performances ఉంటాయి, ఎడ్యుకేషన్ క్లాసెస్ ఉంటాయి, సెమినార్స్ జరుగుతూ ఉంటాయి. So such a wonderful dais, most prestigious dais. కాబట్టి అందులో ఒక సినిమా, ఇండియన్ సినిమా అనేటువంటిది ప్రొజెక్ట్ కావటం అనేటువంటిది
అంటే ఇప్పటివరకు అసలు వేరే మన సినిమాలు ఏవి అక్కడ ప్రదర్శనకి వెళ్ళలేవు.
ప్రదర్శనకు జరగలేదు.
First time Devara.
First time first time అది కూడా అక్కడ జరుగుతుంటే ఒక ప్రెస్టీజియస్ ఫిలిం ఫెస్టివల్లో జరుగుతుంది.
ఓకే
ఆ ఫిలిం బియాండ్ ఫెస్ట్ అనేటువంటిది ఇండియా అక్కడ చాలా most popular film festival.
okay okay
ఇక్కడ మాకు ప్రపంచవ్యాప్తంగా బోల్డ్ ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంటే బియాండ్ ఫెస్ట్ అనేటువంటిది కూడా ఒక ప్రెస్టీజియస్. That was అంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయింది బియాండ్ ఫెస్ట్ అనేటువంటిది. అది డిఫరెంట్ జోనర్ ఫిలిమ్స్ని బాగా, ముఖ్యంగా ఈ థ్రిల్లర్స్, ఈ fantasy films, suspense films, scientific thrillers, ఇలాంటి ఫిలిమ్స్ అన్నింటినీ ప్రత్యేకంగా ఏరి కోరి చేసేటువంటి, సెలెక్ట్ చేసేటి ఒక ఫిలిం ఫెస్టివల్ అది.
okay okay okay
It attracts all kinds of audience. దాంట్లో వేసేటువంటి ఫిలిం ఫెస్టివల్స్లో దాంట్లో ప్రదర్శించే సినిమాలకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ, ప్రత్యేకమైనటువంటి వ్యూవర్షిప్ ఉంటుంది.
ఓకే
సో బియాండ్ ఫెస్ట్ అనేటువంటిది. సో ఇటు బియాండ్ ఫెస్ట్ అనేటువంటిది ఒక ప్రెస్టీజియస్ ఫిలిం ఫెస్టివల్ కావటం ఒకటి.
At the same time Egyptian theatre అనేటువంటిది ఒక ప్రెస్టీజియస్ డయాస్ కావటం అనేటువంటిది ఒకటి పుట్ టుగెదర్ ఈ యొక్క ఇది రావటం జరిగిందనమాట.
థియేటర్. సో వెళ్తారా ఈ టీం టీం అంతా వెళ్తారా Devara?
దీనికంతా కారణం కూడాను
ఎందుకంటే ఇరవై ఏడో తేదీ రిలీజ్ ఉంది,
వెళ్తున్నారు. ఇది ఇరవై జరిగేది ఇరవై ఆరో తారీఖు సాయంత్రం, ఇరవై తారీఖు సాయంత్రం ఈ ఇది ప్రదర్శన జరుగుతుంది.
ఇరవై ఆరో తారీఖు సాయంత్రమే జరుగుతుంది.
రెడ్ కార్పెట్ welcome, చాలామంది హాలీవుడ్ యాక్టర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారనేటువంటి తెలుస్తుంది.
సో రిలీజ్ టైంకి Jr NTR అండ్ ఈ సినిమా టీం మొత్తం కూడా అమెరికాలో ఉంటారు.
ఉంటారు. మోరోవర్ థియేటర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఎయిట్లో రె ఇది రెనోవేట్ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ టూలో కట్టిన తర్వాత మళ్ళీ వంద సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి థియేటర్ దాదాపు పన్నెండు పదమూడు మిలియన్ డాలర్లు ఖర్చు చేసేసి దాన్ని రెనోవేట్ చేసేసి మళ్ళీ మోడర్న్గా హాలీవుడ్ ప్రజెంట్ స్టైల్ ఆఫ్ దీనికి సంబంధించి it is more expanded అనమాట థియేటర్.
Okay ఓకే
సో అక్కడ జరగటం అనేటువంటిది కూడా చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా. దీనికంత కారణం త్రిబుల్ ఆర్ టైంలో NTR అక్కడ హాలీవుడ్కు వెళ్ళటం, అక్కడ హాలీవుడ్లో అందరితో పరిచయాలు ఏర్పడటం, అక్కడ ఇండియన్ సొసైటీ అనేటువంటిది కూడా స్పెషల్ కేర్ తీసుకోవటం, సినిమాకు వచ్చినటువంటి క్రేజ్.
triple R effect
అంటే ఎందుకంటే తను ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు ఆ రోజున త్రిబుల్ ఆర్ అవార్డు వచ్చిన సందర్భంలో ఒక స్పెషల్ అట్రాక్టర్గా నిలబడ్డాడు.
awards
ఆ సందర్భంగా తనకు మంచి పాపులారిటీ వచ్చింది. ఆ తర్వాత వస్తున్నట్టు తన సోలో ఫిలిం కూడా ఇదే కావటం, ఫస్ట్ పిక్చర్ త్రిబుల్ ఆర్ తర్వాత వస్తున్నటువంటి సోలో ఫిలిం కావటం, పుట్ టుగెదర్ ఇవన్నీ కలిపి కూడా అక్కడ ఎస్ వాళ్ళు welcome చేసేది కూడా ఇలాంటి ఫిలిమ్స్ని కాబట్టి ఇది రావటం జరిగింది.
ఫస్ట్ పిక్చర్ ఇదే. ఓకే ఓకే. సో ఎట్లా ఉంది అసలు ఆ Devara మార్కెట్ కానీ Devara స్టామినా కానీ ఏ విధంగా ఉంది? ఆల్రెడీ ముంబైలో ట్రైలర్ రిలీజ్ చేశారు చాలా గ్రాండ్గా.
అవును.
సో దేశవ్యాప్తంగా ఒక బజ్ అయితే వచ్చింది. తెలుగులో కూడా ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది అనేటువంటిది ఒక సమాచారం ఉంది. ఓవరాల్గా మార్కెట్ ఎస్టిమేషన్స్ తగ్గట్టుగా Devara రిలీజ్ ముందరే బిజినెస్ చేయగలుగుతుందా?
Why not, డెఫినెట్గా ఇప్పటికీ అది చాలా పెద్ద కాస్ట్లీయెస్ట్ ఫిలింగా అవుతుంది. అది this is part one. Part వన్కి మంచి ఇది వచ్చింది. ఎందుకంటే ఇది N T R first pan India film సోలోగా, అంత త్రిబుల్ ఆర్ కాకుండా this is one pan Indian film, pan world film కూడా.
ఓకే,
ఇక్కడ పాన్ ఇండియా అనేటువంటిది లేదు, పాన్ వరల్డ్ ఫిలిం అనే అనుకోవాల్సి, గ్లోబలైజ్ అయిపోయింది సినిమా అనేటువంటిది.
ఇక గ్లోబల్ అయిపోయింది సినిమా, గ్లోబల్.
కాబట్టి ఆ రేంజ్లో వస్తున్నటువంటి సినిమా ఖర్చు పాయింట్ ఆఫ్ వ్యూలో, బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నాం, కాంబినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నాం, ప్రొడక్షన్ వాల్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నాం, ఎవ్రీ ఆస్పెక్ట్, అనిరుద్ధ్ మ్యూజిక్ ఒకటి, ఈ పుట్ టుగెదర్ మంచి ఇది వచ్చింది, మంచి బిజినెస్ అవుతుంది. అసలు అవుతుంది అనేటువంటిది కలెక్షన్స్ చూపిస్తున్నాయి కదా. దాదాపు రిలీజ్ అయిపోయిన తర్వాత పదిహేడు పదిహేడు రోజుల వరకు టికెట్లు బుక్ అయినాయి అనేటువంటిది, మొత్తం ఓవర్సీస్లో పదిహేడు రోజుల పాటు టికెట్లు బుక్ అయిపోయినాయి అనేటువంటిది ఒక ఇదిగా వస్తుంది.
పదిహేడు రోజులు టికెట్లన్నీ బుక్ అయిపోయినాయి అమెరికాలో.
చాలా పెద్ద మార్కెట్. అలాగే ఇక్కడక్కడ
ఓకే, బాహుబలి, త్రిబుల్ ఆర్, తర్వాత ఇక్కడ పుష్ప, కల్కి, ఆ ఫినామినాలో Devara పార్ట్ వన్ join అయ్యారు.
కల్కి, పుష్ప, ఇది ఆ రికార్డ్స్ అన్నింటినీ క్రాస్ చేసిందని చెప్తున్నారు.
ఓకే ఓకే
చేసింది, చేస్తుంది. Day one collections point of వ్యూలో డే వన్ కలెక్షన్స్ అనేటువంటి ఈ రోజున చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది అనేటువంటిది ఒక ఇది వినిపిస్తుంది.
ఇంకో ప్రచారం కూడా జరుగుతుంది, చిరంజీవి గారు వస్తారు ప్రీ రిలీజ్ ఫంక్షన్కి హైదరాబాద్లో జరిగేదానికి అని అంటారు. ఎంతవరకు?
డెఫినెట్గా వస్తున్నారనేటువంటి ఫీలర్సే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇంత వరల్డ్ డయాస్ మీదకి ఒక తెలుగు సినిమా వెళ్తుంది అనుకున్నప్పుడు సరే NTR కి రామ్ చరణ్కి చిరంజీవి గారికి ఉన్నటువంటి ఇది మాకు తెలిసినటువంటిదే.
అవును అవును.
They are very good friends. ఆ ఇది నేపథ్యాన్ని పురస్కరించుకొని చిరంజీవి గారు రావడం అనేటువంటిది వండర్ఫుల్.
ఇంకా ఓవరాల్గా ఈ సినిమాకి ఉన్నటువంటి ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత వచ్చినటువంటి బజ్ ఎలా ఉంది? అంతకు ముందర దాంతో పోలిస్తే ఇది పెరిగిందా లేదంటే ఏమన్నా వేరియేషన్స్ ఉన్నాయా?
ట్రైలర్ రిలీజ్ తర్వాత అంతకుముందు మ్యూజిక్ మీద చిన్న డిసప్పాయింటెడ్ రిపోర్టే ఉంది.
ఓకే ఓకే
ఒక సాంగ్ హిట్ అయిందని, ఒక సాంగ్ బాగుందని, ఒకటి బాగాలేదని డిఫరెంట్ టాక్ అయితే ఉంది మ్యూజిక్ మీద, అనిరుద్ మ్యూజిక్ మీద.
ఒక సాంగ్
అయితే ఆ ట్రైలర్ వింటున్న కొద్దీ వింటున్న కొద్దీ ఈ అదేదో ఎక్కుతున్నట్లు ఫీలింగ్ అయితే వస్తుంది.
సో
బట్ ఓవరాల్గా మ్యూజిక్ మీద ఉన్నటువంటి డిఫరెంట్ టాక్ అనేటువంటి ట్రైలర్ చూసిన తర్వాత కొంత బెటర్ సెట్ అయింది సెట్ అయింది ఏదైనా కూడా full film is to be judged, not with the trailer.
ఓకే
Trailer అనేటువంటిది మంచి ఇదిగా ఎక్స్పెక్టేషన్స్లో ఉంది. చాలా బాగా తన మూమెంట్స్ ఏంటో చాలా కొత్తగా కనిపిస్తున్నాడు NTR.
సో ఇది ఇది పెద్ద హిట్ అయితే సీక్వెల్స్ యుగం మళ్ళీ మొదలైందని అనుకోవాలా? పుష్ప టూ ఇవన్నీ అదే కంటిన్యూ అవుద్ది ఇంకా
యుగ యుగం మొదలు ఎప్పుడో మొదలైపోయింది, సీక్వెల్స్ యుగం కంటిన్యూ అవుద్ది, మొదలవటం ఎప్పుడో అయిపోయింది. ఇక ప్రతి సినిమా పార్ట్ టూ తోటి వచ్చేస్తున్నారే వచ్చేసారు.
ప్రతిదీ రెండు రెండు పార్ట్లుగా వచ్చే అవకాశాలు కనిపిస్తాయి.
పెద్ద హీరోల సినిమాలు ప్రతిదీ టూ పార్ట్స్గా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ పాన్ ఇండియా లెవెల్లో వెళ్తున్న సినిమాలన్నింటికి కూడాను. అది కట్టప్ప ఎందుకు పొడిచాడో తెలియదు కానీ ఆ రోజున బాహుబలిని
మొత్తానికి ఇండస్ట్రీని సీ సీక్వెల్ ఇది పొడిచినట్టుగా ఉంది.
సీక్వెల్స్ ఇదైపోయింది. ఆ సస్పెన్స్ హుక్ అనేటువంటిది, ఆ హుక్ పాయింట్ అనేటువంటిది ప్రతి సినిమాకి కూడాను ఆ హుక్ దగ్గర వదులుతున్నారు. దాని దగ్గర నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటి పెరగటం, ముఖ్యంగా కేజీఎఫ్ కానీ ఇది కానీ పుష్ప కానీ అన్నిటి వల్ల ముఖ్యంగా మేము కాంబినేషన్ జనతా గ్యారేజ్ అనేటువంటిది వండర్ఫుల్ కాంబినేషన్ వీళ్ళిద్దరు ఇదిలో వచ్చినటువంటి సినిమా
రైట్ రైట్ సో ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఈ సినిమా కూడా రీచ్ అవుతుంది.
అవుతుంది అవుతుంది ఎందుకంటే చాలా ఇదిలో ఉన్నారు వాళ్ళు, చాలా యాంగ్జైటీగా ఉన్నారు.
రైట్.
ఏదైనా సినిమా రిలీజ్ అయినప్పుడు ఇంత వర్క్ చేసి ఇదే చేస్తున్నప్పుడు జనతా గ్యారేజ్ సినిమాని సెన్సార్ చేసిన మెంబర్లో నేను ఒకటిని.
ఓకే ఓకే
ఆ టైంలో ఒక్కొక్క వీళ్ళు ఎంత టెన్షన్గా ఉంటారు, ఎలా ఉంది రిపోర్టు తెలుసుకోవాలి ఏంటి అనేటువంటి ఇదిలో ఉంటారనమాట.
ఓకే
ఆ విధంగా Devara విషయంలో కూడా నా యాంగ్జైటీ అనేటువంటిది చాలా ఇదిగా ఉంది. ముఖ్యంగా fans are very eagerly waiting. అలాగే ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా NTR సోలోగా చాలా రోజుల తర్వాత వస్తున్నటువంటి సినిమా, స్టేట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడాను కొంచెం డిఫరెంట్గా ఉన్నటువంటి సందర్భం ఇది.
సో పొలిటికల్ అటెన్షన్ కూడా ఉంది దీని మీద.
పొలిటికల్ అటెన్షన్ కూడా దీని మీద ఉంది, డెఫినెట్గా ఉంది.
రైట్.
పొలిటికల్ అటెన్షన్ ఉంటుంది.
NTR సోలోగా కళ్యాణ్ రామ్ సమర్పణకుడుగా వస్తున్నటువంటి సినిమా కాబట్టి ఆ పొలిటికల్ అటెన్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిఫరెంట్ యాంగిల్ తీసుకునేటువంటి అవకాశం ఉంది.
కళ్యాణ్ రామ్ సమర్పణ రైట్.
In every aspect the film has certain points to be raised.